Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. Almost phone ఉన్న ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అయితే వస్తుందండి. మనది స్టోరేజ్ అనేది ఫిల్ అయిపోయి మెయిల్స్ అండ్ ఫొటోస్ వల్ల గ్యాలరీ అనేది ఫుల్గా స్టోరేజ్ అయిపోతుంది కదా అండి. ఇలా ఫుల్ అయిపోయినప్పుడు గూగుల్ వాళ్ళు మనకైతే ఒక ఆప్షన్ ఇచ్చారు, పే చేసి స్టోరేజ్ చేసుకోండి అని. నేను చెప్పే ఒక చిన్న ట్రిక్ యూస్ చేస్తే కనుక మీరు అమౌంట్ పే చేయని అవసరం లేదు, ఫోటోలు డిలీట్ చేయని అవసరం లేదు, మెయిల్ కూడా డిలీట్ చేయని అవసరం లేదనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ అయినా సరే మనకి స్టోరేజ్ అనేది రాదనమాట. నేనైతే నా ఫిఫ్టీన్ జీబీ అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నా వాట్సాప్కే అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం అంతా ఫొటోస్ అనేవి టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు ఉంటాయి కదా అండి. మనం ఆల్మోస్ట్ బిజినెస్ చేసినప్పుడు ఎక్కువ ఫొటోస్ అనేది పెట్టుకుంటాం కదా. ఇప్పుడైతే చూసేద్దాం రండి ఎలా అయితే స్టోరేజ్ని స్పేస్ చేసుకోవాలనేది. ఫస్ట్ అయితే గూగుల్లోకి వెళ్ళి photos Google dot com login అని అయితే టైప్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టైప్ చేసిన దగ్గర మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఫస్ట్ వన్ గూగుల్, ఇందులో అయితే క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చూద్దామండి. ఇలా అయితే ఓపెన్ అయింది కదా. నా ఫిఫ్టీన్ జీబీ అయితే ఫుల్గా అయిపోయింది కదా అండి. ఇప్పుడు ఈ వీడియో చూపిస్తాను చూడండి. ఫిఫ్టీన్ జీబీ అయిపోయింది. గూగుల్ ఫొటోసే నాకు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ జీబీ ఉన్నాయన్నమాట. అండ్ డ్రైవ్ అండ్ జీమెయిల్స్ వచ్చేటప్పటికి five thirty seven point seven M B అనమాట. ఇంకా నాది ఎలా అయితే స్టోరేజ్ అయిందో అన్నది కూడా చూపించేస్తుంది చూడండి. రివ్యూ అండ్ డిలీట్ అని ఉంది చూసారా. లార్జ్ ఫొటోస్ వీడియోస్ దగ్గర three point four G B, blurry photos fifty one M B, screenshot two M B, other apps అనేవి జీరో అనమాట. ఇప్పుడైతే స్టోరేజ్ చేసేసుకుందాం. ఇక్కడ రికవరీ స్టోరేజ్ అని ఉంది కదా అండి, ఇక్కడ క్లిక్ చేయండి అనమాట. Convert existing photos and videos to storage saver, ఇక్కడైతే క్లిక్ చేస్తే కనుక ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, రికవరీ స్టోరేజ్. ఇక్కడైతే కింద ఆప్షన్ చూపిస్తుంది చూడండి, I understand that compressing my existing photos and videos cannot be దగ్గర క్లిక్ చేస్తే ఇలా కింద కంప్రెస్ ఎగ్జిటింగ్ ఫోటో దగ్గర క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి కంప్రెసింగ్ అవుతుంది అనమాట. ఇది ఏంటంటే జీబీలో ఉన్న ఫోటోని ఎంబీ కింద మారుస్తుంది అనమాట. జీబీ అంటే గిగాబైట్ అంటారు, ఎంబీ అంటే మెగాబైట్ అనమాట. గిగాబైట్ అనేది ఎక్కువ స్టోరేజ్ స్పేస్ అనమాట, మెగాబైట్ అనేది లో స్టోరేజ్ అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా అయితే కంప్రెసింగ్ అవుతుంది. మీకు ఎంత స్టోరేజ్ అయితే ఉంటుందో అంతవరకు అయితే ఇది కన్వర్ట్ చేసేస్తుంది అనమాట. నేను కూడా నాకైతే నేను ఇది కన్వర్ట్ చేసిన ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇంతవరకు కన్వర్ట్ అయింది అన్నది కూడా చూపిస్తాను. అలాగే నెక్స్ట్ డే కూడా ఓపెన్ చేస్తే ఎంత కనెక్ట్ అయింది, ఎంత స్టోరేజ్ స్పేస్ నాకు ఇంకా వచ్చింది అన్నది కూడా చూపించేస్తాను ఈ వీడియోలోనే. చూస్తున్నారు కదా అండి, ఇలా అయితే వస్తుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది, ఇలా సెవెరల్ అవర్స్.
అండ్ ఎంత స్టోరేజ్ వస్తుంది ఏంటన్నది కూడా మీ ఫొటోస్ దాన్ని బట్టి ఎంత జీబీ ఉంటే ఎంత ఎంబీలోకి మారుతుంది అన్నది కూడా వస్తుంది అనమాట. ఇలా యూజ్ చేయడం వల్ల మీ ఫొటోస్ అనేవి డిలీట్ అవ్వవు అండ్ మెయిల్స్ కూడా డిలీట్ చేయని అవసరం లేదండి. ఇప్పుడైతే చూసేద్దాం. ఇలా అయిన తర్వాత నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే నాకు ఎంత స్టోరేజ్ ఉందన్నది చూసారు కదా అండి, two twelve point six G B అనమాట. అండ్ నెక్స్ట్ డే కూడా ఓపెన్ చేశాను అనమాట. చూస్తున్నారు కదండి, మళ్ళీ అయితే ఫొటోస్ గూగుల్ డాట్ కామ్లోకి వెళ్ళి లాగిన్ అయితే అయిపోయాను అనమాట. నెక్స్ట్ డే అనమాట ఇది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం స్టోరేజ్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే ఎంత స్టోరేజ్ ఉంది చూడండి, నాకు ఫోర్ పాయింట్ ఫోర్ జీబీకి అయితే కనెక్ట్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదండి, ఎస్టర్డే వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ జీబీ ఫుల్ స్టోరేజ్ ఉంది. అండ్ టెన్ మినిట్స్ తర్వాత ట్వెల్వ్ జీబీలోకి వెళ్ళింది. ఇప్పుడు చూసారా ఫోర్ పాయింట్ ఫోర్ జీబీలోకి వచ్చేసింది. ఇలాగా ఫొటోస్ క్వాలిటీ కూడా ఏం తగ్గదు అండ్ మనకి ఫొటోస్ డిలీట్ చేయని అవసరం లేదు, మెయిల్స్ కూడా డిలీట్ చేయని అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా అండి, మనకి గూగుల్ ఫోటోలు అనేది ఎంత స్టోరేజ్ తక్కువైపోయిందో త్రీ పాయింట్ నైన్. అలాగే మెయిల్ స్టోరేజ్ కూడా చెక్ చేసేద్దాం రండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రింట్ టు ప్రింట్ అర్థమవుతుంది అనమాట. చూస్తున్నారు కదా అండి, నాకు మెయిల్ స్టోరేజ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఎన్ని మెయిల్స్ అయినా రావచ్చు అనమాట. డిలీట్ చేయలేదు, ఏది కూడా డిలీట్ చేయలేదు నేను, ఓన్లీ మీకు చూపించిన ఆప్షన్ బట్టే చేశాను అనమాట. చూస్తున్నారు కదా అండి, నాకు అయితే స్టోరేజ్ స్పేస్ వచ్చేసింది అనమాట. ఎంత స్టోరేజ్ స్పేస్ ఉందా అన్నది కూడా చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, నేను యూజ్ చేసింది ట్వంటీ నైన్ పర్సెంటే అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ చూపించినప్పుడు ఫిఫ్టీన్ జీబీ ఉంది, ఇప్పుడు ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది. చూస్తున్నారు కదా అండి, నాకైతే స్టోరేజ్ స్పేస్ అనేది వచ్చేసింది. అలా అయితే ఇప్పుడు కన్వర్ట్ చేసాం కదా అండి, ఫొటోస్ క్వాలిటీ తక్కువైపోద్దా అని అనుకుంటారు కదా అండి, అది కూడా చూపించేస్తాను రండి. ఇది నేను తీసిన వీడియో అనమాట. ఎలా అయితే ఉందో అంతే ఉందనమాట, అంతే క్లారిటీ, అంతే ఫుల్ వీడియో ఉందనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు. అండ్ నేను నా దగ్గర ఉన్న ఫుల్ గ్యాలరీ ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట, ఏది కూడా డిలీట్ చేయలేదు. అండ్ క్వాలిటీ కూడా సేమ్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.